నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. 42% రిజర్వేషన్ల పిటిషన్ కొట్టివేత, పాత రిజర్వేషన్ల ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించుకోవచ్చు. ఈ ఆదేశాలు హైకోర్టులో పెండింగ్లో ఉన్న కేసుపై ప్రభావం చూపబోవు సుప్రీంకోర్టు. ప్రతి గింజను కొంటాం, కొనుగోలు సమయంలోనే సన్న వడ్లకు 500 బోనస్ కూడా. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేత. డిసెంబర్ 1 నుంచి 9 వరకు ప్రజాపాలన విజయోత్సవాలు, రాష్ట్ర మంత్రివర్గం కీలక నిర్ణయాలు. ఈ శతాబ్దం భారతదేశానిదే, ఇది 140 కోట్ల భారతీయుల శతాబ్దం. 2047 నాటికి మన దేశం వికసిత భారత్గా తయారవుతుంది. వికసిత ఆంధ్రప్రదేశ్తోనే వికసిత భరత్ కల నెరవేరుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్పారు. రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాలకు అదనపు పౌష్టికాహార పథకంలో సరకుల సరఫరా, అద్దె, కూరగాయలు తదితరాల కోసం ప్రభుత్వం 156 కోట్లు విడుదల చేసింది. డీడీఎస్ సభ్యులుగా ఉన్న రైతులను ఆదర్శంగా తీసుకొని రాష్ట్రంలోని రైతులంతా పంటలు సాగు చేయాలని రాష్ట్ర వ్యవసాయ, రైతు సంక్షేమ కమిషన్ సూచించింది. రష్యా నుంచి భారత చమురు కొనుగోలు చేయదు, డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు, ఖండించిన భారత్. క్రీడా వార్తలు. మహిళల వన్డే ప్రపంచ కప్ సెమీస్లో బంగ్లాదేశ్ పై ఆస్ట్రేలియా ఘన విజయం సాధించింది. నేటి సూక్తి: జీవితంలో ఎదగాలి అంటే నేర్చుకునే సంకల్పం, ఓర్చుకునే సహనం ఉండాలి. ఆరోగ్య చిట్కా: వారంలో కనీసం 2 గంటలు వ్యాయామం చేయాలి. నిన్నటి జీకే ప్రశ్న: VPN ను విస్తరించండి. జవాబు వర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్. నేటి జీకే ప్రశ్న: సూర్య దేవాలయం ఉన్న కోనార్క్ ఏ రాష్ట్రంలో ఉంది? నేటి జీకే ప్రశ్న మరోసారి: సూర్య దేవాలయం ఉన్న కోనార్క్ ఏ రాష్ట్రంలో ఉంది? ఇంతటితో వార్తలు సమాప్తం.